Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటక్క పొద్దున్నే పని మీద పడ్డావే అని అంటారేమో. అవునండి, ఈ రోజు మా ఇంట్లో నోములు. ఈ వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజుదన్నమాట. యాక్చువల్ గా దివాళీ వచ్చేసి మండే రోజు జరిగింది కదా. నోములు అనేవి అమావాస్య రోజు చేసుకుంటారంట. సో ఈసారి దివాళీ నెక్స్ట్ డే అమావాస్య వచ్చింది కాబట్టి సో ఆ రోజే చేసుకుంటున్నాము. లేదంటే దివాళీ రోజే అమావాస్య అయినా కూడా ఆ రోజే చేసుకునేటోళ్ళం. సో అమావాస్యను బట్టి చేస్తారు అన్నట్టు. నాకు కూడా పెద్దగా తెలియదు, మా అత్తమ్మనే చెప్పింది. ఇక పొద్దుగాల లేచినాం, నేను మా అత్తమ్మ చెరొక పని అయితే చేసుకుంటున్నాం అన్నట్టు. తెలంగాణలో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వందే కదా హవా.
కానీ
కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మిషన్ భగీరథ అని చెప్పేసి ఇంటింటికి పైపులేసి మరి ఇంట్లో లోపల దాకా నల్లా లేసిల్లు కదా. ఇప్పటికే మేము వాడేది మిషన్ భగీరథ వాటరే.
తెల్లారి
అట్లా ఫైవ్ కేమో స్టార్ట్ అయితే వాటర్ రావడం, సో సిక్స్ దాకా వస్తాయి, ఆల్మోస్ట్ వన్ అవర్ వస్తాయి అనమాట. సో మాకు ఫుల్ వాటర్ అవే సరిపోతాయి. నార్మల్ గా ఏదైనా సెలబ్రేట్ చేసుకున్నప్పుడు వాటర్ కి అస్సలు సరిపోకుండే వేరే వాళ్ళ బాయికా నుంచి మోసుకొని వచ్చేది. కానీ ఇప్పుడు ఈ మిషన్ భగీరథ నీళ్ళే మాకైతే ఫుల్ గా సరిపోతున్నాయి. ఒకవేళ ఇవి కూడా రాలేదనుకోండి మాకైతే మస్తు ఇబ్బంది అవ్వ అసలు.
అందరి
అందరి ఊర్లలో ఈ మిషన్ భగీరథ యాక్టివ్ లో ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మా ఊర్లో అయితే బెటరే అబ్బా. మాటల్లో పడి అసలు ముచ్చట చెప్పుడు మర్చిపోయినా, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా కంటెంట్ నా వీడియోస్ నచ్చితే డెఫినెట్ గా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఆల్రెడీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. ఎంతైనా పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది కదా. మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు రూమ్లు కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి అనమాట. అండ్ సామాన్ ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం స్టోర్ రూమ్ ఏదైతే ఉందో అంటే అక్కరాని సామాన్ అంతా కూడా స్లాబ్ మీదనే పెట్టేస్తాము. రెండు రూములు స్లాబ్, ముందు రేకులు అయితే ఉంటాయి. సో ఎవరికైనా మా అత్తమ్మ వాళ్ళ హోమ్ టూర్ కావాలంటే డెఫినెట్ గా కామెంట్ చేయండి, ఎప్పుడైనా ట్రై చేద్దాం. ఇప్పుడు ఎట్లాగో వీడియో తీయడం కుదరదు, ఎందుకంటే పండగ బిజీలో ఉన్నాము, ఫుల్ పని, ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి. ఓ రోజు వీలు చూసుకొని మంచిగా షూట్ చేద్దాం, ఓకేనా? మా వాళ్ళు కాకరపాదు పెట్టిలు, అది పారుకుంటా పారుకుంటా భలే వచ్చింది, చూడడానికి గ్రీనరీగా ఉంది. అండ్ కాయలు కూడా కాచి ఇట్లా కిందికి ఏలాడుతున్నాయి, భలే ఉన్నాయి కదా. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా ఫుల్ ఉండేది ఈ పూలు. మరి ఈ పూలను ఏమంటారో నాకైతే తెలియదు, అంటే అంత గుర్తులేదు, మీకు తెలిస్తే డెఫినెట్ గా కామెంట్ చేయండి. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా మా పిల్లలు ఒక్క దగ్గరే ఉండరు, ఎందుకంటే మేము ఉంటే రూమ్ లో ఒకే దగ్గర తాళం వేసినట్టు ఉంటారు కదా.
ని
సో ఇలాంటి టైంలో బయటకు వచ్చినప్పుడు చాలా ఫ్రీగా ఆడుకుంటూ ఉంటారు. కాకపోతే అన్ని బండలన్నీ కడిగేసరికి వాకిలంతా బుడదైంది. సో జారి పడతారు అని చెప్పేసి ఖుషి టీవీ పెట్టిన, ఇక టీవీ చూసుకుంటా కూర్చుంటారు ఎటు కదలకుండా. మేము ఇంకా నోముల పని స్టార్ట్ చేయలేదు, ఆ పని మీద పడ్డామనుకోండి ఫుడ్కి ఇబ్బంది అవుతుంది. అందుకోసమే ముందుగానే నైట్ అన్నం ఉంటే లెమన్ రైస్ చేశాను, కొన్ని వైట్ రైస్ పెట్టి బీరకాయ పప్పు అయితే చేసిన. యాజ్ యూజువల్లీ చాయ్ అయితే ఉండాల్సిందే, సో చూసి భయపడకండి. పిల్లలకి కట్టెల పొయ్యి మీద వాటర్ అయితే పెట్టిన. ఇక మాకంటే ముందుగానే మా అత్తమ్మ స్నానం చేసి ఆ నోముల దగ్గర అయితే అంత కడిగి పూజిస్తుంది. ఇక నేను కూడా స్నానం చేసి పండగ పని అయితే స్టార్ట్ చేయాలి. సో ఈ డ్రెస్ వేసుకుందామని చూస్తున్నా. మేబీ ఇంత ముందుకు షార్ట్స్ లో చూసే ఉంటారు, రివ్యూ చేశాను కదా. ఈ డ్రెస్ నేను మీషో నుంచి తీసుకున్నా. నిజానికైతే నేను వీడియోస్ కోసమే టాప్స్ తీసుకొని రివ్యూస్ చేసి మళ్ళీ రిటర్న్ పెట్టేదాన్ని. బట్ ఈసారి ఫెస్టివల్ కోసమే కొన్ని టాప్స్ తీసుకున్నాను, అందులో ఒకటి ఇది. ఇక మీకు తెలిసిన విషయమే కదా, నా బట్టలకు నేను పైసలు ఎక్కువ పెట్టి కొనను, అందుకే బడ్జెట్ లో కొనాలంటే మీషో యాప్ నే చూస్ చేసుకుంటా. నోముల కాడికి బూరె లెక్క చేస్తారన్నమాట, బెల్లం అండ్ బియ్యం పిండితో. అందుకోసమే ఇక్కడ బెల్లాన్ని తురుముతున్నాను. దేవుడి దగ్గర పెడతారు కాబట్టి మనం ఎంగిల్ చేయకూడదు. యాక్చువల్ గా మా చిన్నోడికి బెల్లం అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో అంటే రూమ్ లో ఉన్నప్పుడు నార్మల్ గా ఫ్రిడ్జ్ లో నుంచి తీసుకొని కొంచెం కొంచెం తినేటోడు అనమాట. సో అదే అలవాటుకు నేను ఇక్కడ బెల్లం తురుముతుంటే నా దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. ఇది దేవుడికి పెట్టాలి, ఫస్ట్ మనం తినకూడదు అని చెప్పేసి వాడిని అయితే డైవర్ట్ చేసిన. ఇక మా అత్తమ్మ అయితే నేను తురిమిన బెల్లాన్ని కరిగించేసి పిండిలో కలిపి ఇంకా మేమైతే బూరెలు అయితే చేస్తున్నాము. పిచ్చి ఎండ కొడుతాంది, ఎండల్లే మూకుడు పెట్టినాం. ఇంకా దానికి తోడు కట్టెలు అస్సలు మండుతలేవు, పొగంతా మా కంట్లకే పోతాంది. పెద్ద పని అంటే ఈ బూరెలు చేయడమే, ఎందుకంటే ఇదే పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ అన్నట్టు. మిగతా పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా చేయొచ్చు. ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టింది ఈ అప్పాలు చేయడానికి. ఏదైనా చూడడానికి చిన్నగానే అనిపిస్తుంది, కానీ రంగంలోకి దిగితేనే కదా దాని వాల్యూ తెలిసేది. ఫైనల్లీ అటు ఇటు చేసి బూరెలు చేయడం అయిపోయింది. ఇక్కడ నేను మూకుడు దింపి పక్క పెట్టిన. అప్పుడే మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చిందనమాట నోములకి. మా ఆడపడుచు రాకముందుకే నేను ఒక ఇస్తారాకు కుట్టిన. పూజ మీద అంటే పూజ సామాన్లన్నీ కూడా ఇస్తారాకులో పెడతారు. రావి ఆకులతో ఇస్తారాకులు కుట్టాలి రెండు. నేను ఆల్రెడీ ఒకటి కుట్టి పక్కకు పెట్టిన. సో నాకంటే అక్క మంచిగా కుడుతుంది అనమాట. సో అక్కకి ఇచ్చిన నువ్వు కుట్టమని. ఇక నేనేమో గల్మలకి అలాగే నోముల దగ్గర తొట్టే అని చెప్పేసి ఉంటది అనమాట, దానికి బంతిపూల మాల కుచ్చాలి. సో అందుకోసమే నేను అన్నింటికి కూడా బంతిపూల మాల అయితే కుచ్చేస్తున్నా. వాస్తవానికి పువ్వులు సరిపోకుండే మధ్యలో మామిడాకు పెట్టి అటు ఇటు చేసి అన్నింటికైతే అడ్జస్ట్ చేశాను, అన్ని గల్మలకి అలాగే దేవుని దగ్గరికి కూడా. ఆఫ్టర్ మాలకు వచ్చిన తర్వాత చూడడానికి భలే కలర్ఫుల్ గా ఉన్నాయి కదా బంతి పూలు. ప్రతిసారి మాడపడుచునే కుడుతుంది అనమాట ఇస్తారాకు, బట్ ఈసారి తను రావడం కొంచెం లేట్ అయింది. నేను కుట్టిన ఇస్తారాకు కంటే మాడపడుచు కుట్టిన ఇస్తారాకు భలే నీట్ గా వచ్చింది. ఇక ఆ పూలకి సంబంధించిన అయిపోయిన తర్వాత నేను ఇక్కడ సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను, అది కూడా కట్టెల పొయ్యి మీద. పూజ గినక అయిపోయిన తర్వాత సాయంత్రం ఇంటి పక్క వాళ్ళు భోజనానికి వస్తారనమాట. సో అందుకోసమే సాంబార్ చేస్తున్నా అండ్ మేము కూడా తింటాము. వట్టి సాంబార్ ఎట్లా పెడతామని దాంతో పాటు ఆలు టమాటా కర్రీ అయితే ఇక్కడ వండుతున్నా గ్యాస్ మీద. ఇవి ఉడికిన తర్వాత వైట్ రైస్ బెల్లన్నం కూడా వండిన. ఇందాక చెప్పిన కదా నోముల దగ్గర తొట్టె అని చెప్పేసి ఉంటది, దానికైతే ఇలా బంతి పూలతో అలంకరించేసిన. ఇక దేవుని దగ్గర సదిరేటి ఉంటాయి కదా అవి ఇవి మనకేమో తెలియదా, ఇక మాత్రమే అవి చూసుకుంటుంది. ఇక సాయంత్రం పూట మళ్ళీ పూజ మీద కూర్చోవాలి కదా, ఈలోపు నేను స్నానం చేసి శారీ కట్టుకొని రెడీ అయిపోయాము.
టైం అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా పడుతుంది. అప్పటికే నైట్ ఏడైతేనే ఉంది. ఇక మేమైతే పూజ మీద కూర్చున్నాము. మంత్రాలు చదివేది మా ఆయనగారే. లాస్ట్ ఇయర్ అయ్యగారితో చేపించినాము. ఈసారి అయితే మా బావే మంత్రాలు చదువుతున్నాడు. అంటే నోములకి సంబంధించిన పూజా విధానం ఒక బుక్ ఉంటది. ఇప్పుడనే కాదు, మా పెళ్లి కాక ముందు కూడా ప్రతి ఇయర్ ఈ దీవాళి నోములకి మా బావనే ఇలా మంత్రాలు చదివేటోడు అంట. ఇక మా బావ పూజా విధానం ఆ కథ అంతా చదువుతుంటే ఇంకా మా అత్తమ్మ మా మామయ్య అయితే ఆడ వాళ్ళు దేవునికి సంబంధించినవి చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఈ నోములు అనేవి అందరికీ ఉండవంట. ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులని విన్నాను. దాదాపు గంటకి పైగే పూజ మీద కూర్చున్నాము. ఫైనల్ గా మంగళహారతితో పూజ అయితే కంప్లీట్ చేసినాం. పూజ కనుక అంత అయిపోయిన తర్వాత ఇక్కడ దేవుడి దగ్గర కొన్ని క్రాకర్స్ కాల్చాలంట. మా అత్తమ్మ మా మామయ్యతో పాటు మేమందరం కూడా ఒక్కొక్క కాకర పుల్ల అయితే అట్లా తిప్పినాం దేవుడి దగ్గర. కానీ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ పూజ మంచిగా జరిగింది అనిపించింది నాకైతే. పోయినసారి ఆత్రం మాత్రం ఆరటం ఆరటం చక్కగా రెడీ కాలేదు, కూర పొయ్యి మీదనే ఉన్నది. సో అట్లా ఆగమాగమైంది. బట్ ఈసారి పీస్ఫుల్ గా నిదానంగా ప్రశాంతంగా జరిగినట్టు అనిపించింది నాకైతే. మా చిన్న అబ్బాయిని ఎత్తుకొని క్రాకర్స్ తిప్పుదాము అని అనుకున్నాడు మా మామయ్య. బట్ తను ఏడుస్తున్నాడు, మా మరిది వాళ్ళ కొడుకు. క్రాకర్స్ తిప్పినప్పుడు ఇలా నిప్పులు లెక్క వస్తుంది కదా, సో దాన్ని చూసి భయపడ్డాడు అనమాట. సర్లే ఏడుస్తున్నాడు కదా అని చెప్పేసి ఇంకా బయటికి తీసుకెళ్ళినాం. నేను మా అత్తమ్మ మా మామయ్య ముగ్గురం పొద్దున్న నుంచి అయితే ఒక్క పొద్దున్నాం అనమాట. ఏం ముట్టుకోలేదు, పచ్చి మంచినీళ్ళు కూడా. పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన పడీలు ఉంటాయి కదా, సో దేవునికి సంబంధించినవి వండినాయి. సో దాంతో మా ఒక్క పొద్దు అయితే ఇటు చేసినాం. మొత్తానికి ఈ విధంగా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. చాలా బాగా జరిగింది. తిన్నాక ఈ ఆకుల్ని ఎక్కడ పడితే అక్కడ తొక్కుల్లా పడేయద్దంట. అందుకే మా బావ తిని అక్కడే కింద పెట్టి వెళ్తున్నాడు. ఇక పూజ కనుక అంత అయిపోయిన తర్వాత స్లాబ్ మీద ఇంటి దగ్గర మొత్తం దీపాలు వెలిగించి ఇంకా క్రాకర్స్ అయితే పేల్చడం స్టార్ట్ చేసినాము. కానీ ఇక్కడ హైలైట్ జోక్ ఏంటంటే మా బావ బటర్ఫ్లైస్ అని ఏరోప్లేన్ అని చెప్పి కొన్ని కొన్ని రకరకాల తీసుకొని వచ్చిండు. మేము మా ఇంటి దగ్గర క్రాకర్స్ పేల్చుతా ఉండే అవి వేరేటోళ్ళ ఇంట్లో పోయి పడతాయి. ఆల్మోస్ట్ సగం క్రాకర్స్ అట్లనే అయినాయి. ఇంకా నయ్యం మనుషుల మీద పడలేదు, మళ్ళీ లేని పోళ్ళు అయ్యేది. ఈదరబోయి బాదరా అంటే ఇదేనేమో. ఎనీవే క్రాకర్స్ పేల్చుతుంటే మా పిల్లలందరూ కూడా భలే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక అప్పుడే ఇంటి పక్క వాళ్ళు భోజనానికైతే వచ్చిల్లనమాట. కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా వాళ్ళకైతే భోజనం వడ్డిస్తున్నాను. చెప్పినే కదా ఏమేం వండినో, బెల్లన్నం, ఆలు టమాటా కర్రీ, అలాగే వైట్ రైస్, సాంబార్ అయితే ప్రిపేర్ చేసిన. మా అత్తమ్మనేమో ఆలుగడ్డ కూర ఎందుకు వండినావు వేస్ట్గా, ఒక సాంబార్ ఉంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అన్నది. బట్ వట్టు సాంబార్తో పెట్టబుద్ధి కాదు కదా, దానికి తోడు వేరే సైడ్ కూర ఉంటే మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఎక్స్ట్రా టమాటా కూర వండిన, అదే ఆలు టమాటా. ముందుగా స్వీట్తో స్టార్ట్ చేయాలి కాబట్టి ఫస్ట్ బెల్లన్నం అయితే వేసిన. లాస్ట్ ఇయర్ గుడాలు కూడా వేసినాం, బట్ ఈసారి గుడాలు ఏం వేయలేదన్నమాట. లాస్ట్ టైం అన్ని మిగిలిపోయినాయి, అందుకే ఈసారి కొంచెం క్వాంటిటీతోనే చేసినాం అనమాట. ఇక ఫైనల్లీ వైట్ రైస్ వేసి ఇంకా అందరికి అన్నం కూడా వడ్డించేసిన. ఇక అందరూ తిన్నాక అన్నం కూరలు బాగున్నాయి అని చెప్పేసి ఒక స్వీట్ కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. నాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఇది మార్నింగ్ నుంచి నైట్ వరకు అనమాట, రికామ్ లేకుండా పని చేస్తూనే ఉన్నాము నేను మా అత్తమ్మ. ఇక వాళ్ళు భోజనం చేసి వెళ్ళిపోయాక శారీ చేంజ్ చేసుకున్నా. శారీ కట్టుకోవడం కుదరలేదు అనిపించింది, అందుకే మళ్ళీ పొద్దుగాల వేసుకున్న డ్రెస్సే వేసుకున్నా. ఇక మొత్తానికి ఫైనల్లీ ఇదన్నమాట ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది మాత్రం తప్పకుండా కామెంట్స్ లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈ విధంగా మేమైతే నోముల పండుగ అయితే చేసుకున్నాము. అండ్ దీంతో పాటు నోములు ఎత్తుకోవడం కూడా ఉంటది, అది అప్కమింగ్ వీడియోలో వచ్చేస్తుంది, చూసేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. మా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.